పుదీనాతో రైస్ చేసుకుంటే మనకి బిర్యానీలు కూడా ఎంత టేస్ట్గా అనిపించదు, చాలా ఆరోగ్యానికి మంచిది, తినాలన్నా కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. దీనికోసం నేను 2 పుదీనా కట్టలు తీసుకొని ఆకంతా ఒలిచి శుభ్రంగా కడిగేసి మిక్సీలో వేసి అందులోనే కొద్దిగా నీళ్ళు కూడా వేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మూకుట్లో కొద్దిగా నూనె వేసి దాంట్లో బిర్యానీ దినుసులు, అంటే నేను పుదీనా రైస్కి ఇంకా వేరే కాంబినేషన్ ఏం అవసరం లేకుండా తినేట్టుగా చేద్దామని బిర్యానీ దినుసులు కనుక వేసుకుంటే మనకి ఇక వేరే కర్రీస్ కూడా ఏం అవసరం లేదు, వట్టిగా తినేయచ్చు. అందుకని ఇవి వేసిన తర్వాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసాను, కొద్దిగా ఎక్కువే వేసాను ఎందుకంటే కారం వేయను. తర్వాత ఉల్లిపాయలు కూడా చీలికలు చేసి వేసి అవి వేగిన తర్వాత గుప్పెడు జీడిపప్పు ఇష్టమైతే వేసుకుందాం, లేకపోతే లేదు, జీడిపప్పు వేసాను. దాంట్లోనే పుదీనా పేస్టు, ఈ అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి కలిపి నూరిన పేస్టు అన్నీ వేసేసి కొంచెం సెగ తగ్గించేసి దాంట్లోనే సన్న సెగ మీద ఇదంతా దగ్గర పడేట్టుగా ఒక స్పూన్ ఉప్పు, ఒక కొంచెం పసుపు ఇవి కూడా వేసి దగ్గర పడేదాకా కొంచెం ఉడికిస్తే ఆ వాసన పచ్చివాసన పోయిందాకా ఉడికించి కొద్దిగా నెయ్యి కూడా వేసి మనకు కొద్దిగా నూనె తేలిందాకా ఉంచి ఇక అన్నం పొడి పొడిగా వండి ఆ అన్నాన్ని కొద్దిగా చల్లారనిచ్చి తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తే ఈ పుదీనాలో ఉన్న తేమను కూడా మెతుకు పీల్చుకొని కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇది మామూలు బియ్యమే, బిర్యానీ బియ్యం కూడా కాదు, అయినా చక్కగా పొడి పొడిగా అన్నం చాలా బాగా వచ్చింది. దాంట్లోనే కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అది వేసి ఇంకా కలిపేస్తే ఎక్కువ మసాలాలు లేకుండా మంచి టేస్ట్తో ఎంత తిన్నా తినాలనిపించేట్టు ఉంటుంది. వేడి మీదే కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి వేసేసాను. ఇక రెండు కలిసి కమ్మటి వాసనతో ఇంకా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. కానీ భోజనం టైం దాకా మనం ఉంచుకోవాలి కనుక ఇది హాట్ బాక్స్లో పెట్టేసి ఈ వేడి మీదే మూత పెట్టేసి ఉంచితే కాసేపటికి ఆ వేడికి ఇంకాస్త మగ్గినట్టు అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మూత తీసిన వెంటనే అసలు కమ్మటి వాసనతో మనకి కడుపులో ఆకలి పెరిగినట్టు అనిపిస్తుంది. ఎంత తిన్నా తినాలనిపించేట్టుగా ఉంటుంది. పిల్లలైనా పెద్దాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఒట్టిదే తినేయాలనిపిస్తుంది అనమాట. ఇంకా దీనికి వేరే కాంబినేషన్ అవసరం లేదు. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది.